శక్తివంతమైన కాల అవతారం ఎలా పుట్టిందో మీకు తెలుసా బ్రహ్మ గర్వంగా నేనే సృష్టికర్తను నా వల్లనే ఈ లోకం నడుస్తుంది అని గర్వంగా మాట్లాడతాడు పరమేశ్వరుడిని అందరి ముందు అవమానిస్తూ అనరాని మాటలన్నీ అంటాడు అప్పుడు మహాశివుడి మూడవ కన్ను నుండి ఒక జ్యోతి ప్రకాశించింది ఆ వెలుగు నుండి ఉద్భవించిన భయంకర స్వరూపమే కాలభైరవ అవతారం కాలభైరవుడు అహంకారంతో మహాశివుడిని అవమానించావు నీకు శిక్ష తప్పదని మహాశివుడిని అవమానించిన బ్రహ్మ ఐదవ తలను కాలభైరవుడు తన త్రిశూలంతో ఒక్క ఎటున తెగనరికాడు కానీ బ్రహ్మహత్య పాపం కారణంగా చేతికి అంటుకుని వదలలేదు భైరవుడు ఎన్నో పర్వతాలు అరణ్యాలు దాటి చివరకు కాశీ చేరగానే భైరవుడి చేతికి ఉన్న తల నేలపై పడింది ఆ రోజు నుండి భైరవుడు కాశీ క్షేత్రానికి రక్షకుడయ్యాడు ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి శివ భక్తులందరూ కామెంట్ లో చెప్పండి హర మహా